Shri మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఉగాది పండుగ సందర్భముగా కొత్త సంవత్సరము ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతూ ఉన్నది, ఈ పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, మేలు జరుగుతుంది. ఈ విశ్వావసునామ సంవత్సరము క్రోధీనామ సంవత్సరం అనేటువంటిది అయిపోయి ఇప్పుడు విశ్వావసు అనేటువంటి పేరుతో కొత్త సంవత్సరము ప్రారంభమవుతూ ఉన్నది. కనుక ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే ఆదివారం రోజు ఉగాది పండుగ అయినది. చూడండి, ఆదివారము అయ్యింది అంటే ఎప్పుడైనా మనకేమిటి అంటే ఏ వారమైతే అవుతుందో ఆ వారానికి అధిపతి రాజు అవుతాడు. అందువలన సూర్యుడు రాజు అయినాడు ఈసారి. ఇక్కడ సూర్యుడు రాజైనాడు అని అనంగానే ప్రతి వాళ్ళ జీవితంలో కూడా రవి అంటే సూర్యుడు ఉన్నతమైనటువంటి స్థితిలో ఎవరెవరి జాతకాల్లో అయితే ఉంటాడో వాళ్లకు అద్భుతమైనటువంటి ప్రకాశాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. మామూలుగా గ్రహాలకు రాజు రవి మనకు తెలిసినటువంటిదే. కానీ ఎవరెవరి జాతకాల్లో అయితే సూర్యుడు అనుకూలవంతముగా ఉంటాడో వాళ్లను ఒక ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళటం అనేటువంటిది జరుగుతుందిగాక. కాబట్టి ఇవి రాసులు అని చెప్పటం అనేటువంటిది సామాన్యముగా ప్రతిసారి చెప్పినట్టుగానే చెబుతాం. ఎవరూ ఆందోళన చెందాల్సినటువంటి పనేమీ లేదు. నిజానికి అందరికీ అద్భుతముగానే ఉంటుంది. చిన్న చిన్న ఏవో దోషాలు అవి ఇవి ఉంటే కాస్త పరిహారాలు అనేటువంటివి సర్వ సామాన్యమైనటువంటి విషయమే కదా. అందువలన ఎవరెవరైతే వాళ్ళ వాళ్ళ లగ్నాన్ని బట్టి, ముందు లగ్నం అనేటువంటిది చాలా అవసరం. ఎప్పుడూ కూడా ఏ లగ్నములో పుట్టాము, లగ్నానికి ద్వితీయంలో ఎటువంటి గ్రహాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా చూసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అందువలన ఈ విశ్వావసునామ సంవత్సరము కొత్త సంవత్సరము సందర్భముగా పన్నెండు రాసుల వాళ్లకు ఒక్కసారి ఎలా ఉంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతూ ఉన్నాము. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరము ఎలా ఉండబోతుంది అంటే కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కొంత విజయము, కొంత ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. ఆదాయము రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యత ఐదు, అగౌరవము రెండు. గౌరవించేటువంటి వాళ్ళు ముగ్గురు ఎక్కువగానే ఉంటారు. గౌరవానికి ఏమీ లోటు ఉండదు. అయితే మీకు ఉన్నదల్లా ఏమిటి ఈ రాశి వాళ్లకు అంటే జనాల్లో విపరీతమైనటువంటి నరదృష్టి, నరదృష్టి, శత్రుత్వము మీ మీద, వీడు బాగుపడుతున్నాడే, వీడు యోగవంతముగా ఉన్నాడే, వీడు ఒక వెలుగు వెలుగుతున్నాడే అనేటువంటి భావనతో ఈర్ష్య, ద్వేషాలు అనేటువంటివి ఈ సంవత్సరం కొంచెం ఎక్కువ అవుతాయి మీకు. కనుక తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరము ఉంటుంది. కుటుంబ సమస్యలు అనేటువంటివి కూడా ఒక్కసారిగా చుట్టుముట్టడం లాంటివి జరగవచ్చును అనేటువంటిది ఉన్నది. దేహ సమస్యలు ఉంటాయి, అధిగమించేదానికి అవకాశాలు ఉన్నాయి, ఏం లేదు దాని గురించి. గవర్నమెంట్లో ఉన్నటువంటి వాళ్లకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొంచెము అధిగమిస్తారు కూడా ఒకానొక సమయంలో. ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లకు యోగము చాలా బాగుంది, అనుకూలవంతముగా ఉన్నది. డాక్టర్లకు కొంచెము మధ్యమముగా ఉంటున్నది. ఏదైనా ఆపరేషన్లు చేసేటప్పుడు కానీ చెందేటప్పుడు కానీ చిన్న చిన్న ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశము, చిన్న అపవాదు మూటగట్టుకోవడము లాంటివి జరగవచ్చునేమో డాక్టర్లకు అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు బాగుంది, యోగదాయకముగా ఉన్నది. అనేక రకాల వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు విపరీతమైనటువంటి లాభాలు వస్తాయి అనడానికి లేదు, కానీ ఎంతో కొంతవరకు అయితే అనుకూలవంతముగానే ఉన్నది. ఉద్యోగస్తులు ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ఆకస్మికముగా ఏదైనా మార్పు జరగటము, చిన్న చిన్న ఇబ్బందులు, అధికారుల వలన అసంతృప్తి అనేటువంటిది రావటము, తద్వారా మానసికమైనటువంటి చింతనతో ఆందోళనకు గురి కావటము, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు తలెత్తేటువంటి అవకాశాలు ఉండటము, అలాగే పిల్లలు సంతానము గురించి కొన్ని ఆలోచనలు చేయటము, తద్వారా కొన్ని సమస్యలు రావటము, ఇలాంటివి ఏవో ఉండబోతూ ఉన్నాయి. ఏది ఏమైనా కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని మళ్ళీ యోగవంతముగా కూడా ఉండబోతూ ఉన్నాయి. అనూహ్యముగా కొత్త వాళ్ళు పరిచయం కావటము, తద్వారా కొంత మేలు జరగటము కూడా ఉంటుంది గాక.
అలాగే విద్యార్థులు, చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగుంటుంది. చాలా బాగుంది కదా అన్నారు కదా అని ఇంట్లో పడుకుంటే కాదు కదా, కానీ జాగ్రత్తగా చదవాలి. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు వెళతారు. అక్కడ మంచి మంచి అవకాశాలు మీకు లభిస్తాయి, చేసుకోగలుగుతారు. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు కొంచెము జాగ్రత్తలతో అడుగులు వేయండి, మేలు జరుగుతుంది. రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్లకు విపరీతమైనటువంటి అధిక శ్రమ అనేటువంటిది పడాల్సిన పరిస్థితి ఉంటుంది. మేమేదో అనుకున్నాము, సునాయాసముగా ఇది అయిపోవాల్సినటువంటిది అయిపోలేదు అని అధిక శ్రమపడి చివరికి యోగము పొందేటువంటి అవకాశము ఉంటుంది గాక. ఎంత శ్రమ పడితే అంత యోగము మీకే ఉంటుంది గాక. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి అంటే మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోండి. లగ్నము గనక మంచి లగ్నమై అనుకూలవంతమైనటువంటి గ్రహాలు ద్వితీయములోను, పంచమములోను, నవములోను, నవమస్థానములోను, ఏకాదశములోను మంచి యోగవంతమైనటువంటి గ్రహాలు ఉన్నాయి అంటే మాత్రము నేను చెప్పిన వాటికంటే అన్నీ అద్భుతముగా తిరగబడేటువంటి అవకాశము కూడా ఉండవచ్చునుగాక. పన్నెండు రాసుల వాళ్లకు కూడా అంటే మేషము నుండి మీనరాశి వరకు కూడా మీ మీ జాతకపరంగా ఏదైనా లోపాలు ఉంటే చేసుకునేది చేసుకుంటూ విశ్వావసునామ సంవత్సరములో మీరు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మేలు జరుగుతుంది అని గనక అనుకున్నాము అంటే, గోవుకు అంటే ఆవులు ఉంటాయి, ఆవులో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు అనేటువంటిది ప్రతీక అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ గోవుకు ఏం చేయాలి అంటే మంగళవారము, గురువారము ఈ రెండు వారాలు మీరు గోమాత దగ్గరికి వెళ్ళి ఆ గోవుకు ఎడమవైపు ఉన్నటువంటి కొమ్ముకు మాత్రమే పసుపు పట్టించి కుంకుమ పెట్టి మీరు తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆ గోవు తోకతో పుచ్చముతో మీ యొక్క తల మీద కొట్టుకొని రండి. ఇలా ఒక ఏడు సార్లు చెయ్యండి. రోజూ వారం పొడవునా కాదు, ఈ సంవత్సరము పొడవులో ఏడు సార్లు చేస్తే చాలు, ఈ సంవత్సరానికి అంతా కూడా కలిపి. లేదా ఈ ఉగాది పండుగ అయిన నెలలోనే ఏడు సార్లు చేసుకున్నారు అంటే కూడా సంవత్సరం అంతా పని చేస్తుంది. అది కూడా కాదా అంటే ఓ శ్రావణ మాసము, కార్తీక మాసము ఇలాంటి మంచి మంచి మాసాల్లో చేస్తాము ఒకటి రెండు సార్లు అనుకుని అలా చేసుకున్న పుణ్యఫలమే. ఏది ఏమైనా ఈ సంవత్సరములో ఒక ఏడు సార్లు అయితే గోవును మీరు సందర్శించి తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆ గోవు ఎడమ కొమ్ముకు అంటే మనము నిలబడినటువంటి చోట కుడి చేత్తో ముట్టుకుంటే దానికి ఎడమదవుతుంది. అటువంటి ఎడమ కొమ్ముకు మాత్రము పసుపు పట్టించి కుంకుమ పెట్టి ఏదైనా తోటకూర లాంటిదో, పళ్ళో, లేదా ధాన్యం, ధాన్యం అంటే బియ్యము కాకుండా జొన్నలు కానీ ఇలాంటివి, లేదా అలసందలు కానీ ఇలాంటివి ఏవో ఉంటాయి కొంచెం, అలాంటివి ఏవి పెట్టినా పుణ్యప్రదమే అవుతుంది, మీకు మేలు జరుగుతుంది, చాలా వరకు పరిహారము జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.